Hi friends, welcome to my channel me minnu vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ ముందుగా హ్యాపీ దివాళీ. మీరు ఇంట్లో ఎలా జరుపుకున్నారో చెప్పండి. మా ఇంట్లో అయితే చాలా బాగా జరుపుకున్నాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంట్రె చాలా వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఓకేనా? ఇక అయితే మార్నింగ్ అయితే లెగిసాక అయితే టిఫిన్ అయితే చేసేసాం. లేక దీపావళి పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇల్లు అయితే మాప్ పెట్టేశాను. ఇక ముగ్గులు అయితే వేస్తున్నాను. సాయంత్రం కదా పూజ అని చెప్పి ఇక ఒక్కోటి అయితే మెల్లగా అయితే చేసుకుంటున్నాను. ఇక అప్పుడైతే చూపిస్తాను చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇదిగోండి, మొత్తము కూడా బ్లాక్ మొత్తం కూడా కడిగేసాను. ముగ్గులు అయితే పెడుతున్నాను. వీడియో అయితే షూట్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఈ గుమ్మాలకు ముగ్గులు పెట్టడం ఇవన్నీ చేయాలి. ఇల్లు అయితే మాపైతే పెట్టేశాను. దుప్పట్లు అయితే నానబెట్టాను, అవైతే ఉతకాలి. ఇగోండి, మాకు మట్టుకే కాబట్టి ఇవైతే క్రాకర్స్ అయితే ఇవి మాత్రమే తీసుకొచ్చుకున్నాము. దుప్పట్లు అయితే ఉతకాలి. ఇంకా అవైతే క్రాకర్స్ని అయితే ఎండబెట్టాను. ఇల్లు అయితే మాపు పెట్టేశాను. వంట అయితే చేసాము. అన్నం అయితే వండేసాను. కూర అయితే వండాలి. బంగాళదుంపలు ఫ్రై అయితే చేస్తాను. ఇదిగోండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇవి అయితే మొన్న మార్కెట్లో తీసుకున్నాను కదా, అవే.
ఇక అయితే ఈవినింగ్ అయితే అవ్వదని చెప్పి ఇక మధ్యాహ్నం టూ థర్టీకి ఇలా అయితే ఇక పూజ అయితే ఇదే గుమ్మానికి అయితే ముగ్గులు అయి పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఫాస్ట్గా అయితే అప్పుడు తొందరగా అయితే చేసుకోవచ్చు అని చెప్పి మిన్నుతో అవ్వదు కదా, అందుకే ఇక గుమ్మాలకైతే ముగ్గు అయితే పెడుతున్నాను.
మా మ్యారేజ్ అయ్యాక అయితే ఇదే ఫస్ట్ దీపావళి. మేము అయితే ఎప్పుడు చేసుకోలేదు. మిన్ను పుట్టాక కూడా ఇదే ఫస్ట్ దీపావళి. మేము మ్యారేజ్ అయ్యాక కూడా మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోతాడు కాబట్టి ఇప్పుడు దాకా అయితే ఒక్కసారి కూడా చేసుకోలేదు పెళ్ళైన కాడి నుంచి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే చేసుకుంటున్నాము.
ఈవినింగ్ అయితే దీపాలు అయితే పెట్టడానికి ఇక్కడ ముగ్గు అయితే వేస్తున్నాను. లాస్ట్లో ఎలా వచ్చిందో తర్వాత అయితే చూపిస్తాను. దేవుడికైతే మొత్తం కూడా అంటే బొట్లు అవి పెట్టడం, బంతిపూలు అయితే మార్కెట్లో తీసుకొచ్చాం. బంతిపూలు దొరకటం అంటే ఏ పువ్వులైనా సరే ఇక్కడ కష్టమే దొరకటం అంటే. మా లక్కీ ఏంటంటే ఆ రోజు అంటే ఆ రోజు అంత తెస్తారేమో నాకు తెలీదు, మేబీ ఈ ఫస్ట్ సారి కాబట్టి నేను ఇక్కడ చేసుకోవడం. ఇక అయితే దేవుడికి పూజ అయితే చేస్తున్నాను. లక్ష్మీ తల్లి పూజ అయితే చేసుకోవాలంటే కదా, చేస్తే మంచిదంట కదా, అందుకని చెప్పి పీట మీద అయితే పెట్టి సపరేట్గా లక్ష్మీ తల్లిని గణపతి స్వామిని పసుపు ముద్దతో అయితే చేసి అయితే పెట్టే పెడుతున్నాను.
నేనైతే లెఫ్ట్ హ్యాండ్ ఏం యూజ్ చేయలేదు, రైట్ హ్యాండ్ యూజ్ చేశాను. ఎందుకంటే వీడియో నా ముందు పెట్టుకోవడం వల్ల అలా కనపడుతుంది. ఇక అయితే పీటకైతే పసుపు కుంకుమ అయితే పెట్టేసుకుంటున్నాను. తర్వాత అయితే ఆ పీటను అక్కడ పెట్టి కొంచెం బియ్యం ఇవైతే నాకు అంత ఐడియా లేదు కానీ నేను యూట్యూబ్లో చూసే చేశాను. నేను చేయడం కూడా ఇదే ఫస్ట్ టైము. ఏమైనా తప్పులు ఉంటే ఏమీ కూడా అనుకోవద్దు. ఇక అయితే మొత్తం కూడా అయిపోయింది. నెక్స్ట్ అయితే తల్లిని అయితే ఆ పీట మీద పెట్టాలి కదా, ఏదన్నా పేపర్ అయితే వేసి పెట్టాలి కదా. పేపర్ అయితే వేసి కొంచెం బియ్యం అయితే వేసి అక్కడైతే పెడుతున్నాను. గణపతినేమో ఒక తమలపాకు మీద అయితే చేసుకున్నాను. నేనైతే రైట్ హ్యాండ్ని యూజ్ చేశాను, కానీ ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ లాగా పడుతుంది. అది కెమెరా వల్ల నేను ఫ్రంట్గా పెట్టుకోవడం వల్ల అదైతే అలా అయితే కనపడుతుంది. అందువల్ల మీరైతే లెఫ్ట్ హ్యాండ్తో చేశాను అనుకోవద్దు, రైట్ హ్యాండ్తోనే చేశాను పూజ అయితే. ఇక మొత్తం కూడా చేసేసుకుంటున్నాను. మొత్తం అయిపోయిందంటే పాలైతే పొంగిస్తున్నాను, పాలు పొంగుతూ ఉంటున్నాయి. ఇంతలోకైతే ఇవైతే చేసుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ దీపావళికి అయితే మిన్ను అయితే కడుపులో ఉన్నాడు. మిన్ను కడుపులో ఉండడం వల్ల నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నా. లాస్ట్ ఇయర్ అయితే మా మిన్ను <laughs> లేడు కాబట్టి నేను మా అమ్మ వాళ్ళతోనే చేసుకున్నాను. మా హస్బెండ్ అయితే ఇక్కడ డ్యూటీలోనే ఉన్నాడు, దీపావళికి కూడా రాలేదు. మా ఫస్ట్ దీపావళి అయితే ఇదే పెళ్ళయ్యాక. ఇక ఇలా అయితే బంతి పూలతో అయితే ఇలా అయితే డెకరేషన్ అయితే చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఏదో సింపుల్గా నాకు వచ్చినట్టయితే చేశాను. ఇక మిన్ను అయితే ఏడుస్తున్నాడు, వాడిని చూడడమే సరిపోతుంది.
ఇదిగోండి చూడండి, మిన్ను అసలు వీడియో షూటే చేయనిత్తలేదు. పాయసం చేస్తుంటే ఏడుపు. ఇక వాడిని ఎత్తుకుని పాయసం అయితే చేయాల్సి వస్తుంది. ఈ పాయసమును గారెలు అయితే కుక్ చేస్తున్నాను. ఇదిగోండి పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఇప్పుడే. వీలైనంత మట్టుకైతే షూట్ చేస్తాను. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. వీడిని ఒక సంకలో పెట్టుకుని ఒక సంకలోనేమో వంట చేయాలి. పిల్లలు అంటే అంతే కదా, ఎప్పుడు ఏడుతారో ఎప్పుడు ఆడతారో తెలియదు. వీడు నైట్ టైం అయితే బాగా ఏడవకుండా అయితే ఎంతసేపు అయినా సరే ఆడుకుంటాడు. ఒంటి గంటకి పన్నెండింటికి ఆ టైంలో అయితే ఏడవడు అసలు. ఇప్పుడు మాత్రం మామూలుగా కాదు. చూడండి, ఇలా ఎత్తుకుని చేయాలంటే చేయి నొప్పి వచ్చేస్తుంది. మిన్ను బ్యాడ్ బాయ్ అసలు.
ఎరా నేను
పాలైతే పొంగిస్తున్నాను.
పాయాసానికి అయితే ఇవైతే ఫ్రై చేస్తున్నాను. పాలైతే పొంగు రాలేదు ఇంకా. పాలైతే సేమియా సగ్గుబియ్యం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సేమియా సగ్గుబియ్యమును గారెలు అయితే వండుతున్నాను. గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పాయసం అయితే అయిపోయింది. ఇదిగోండి నూనె అయితే కాగుతుంది. ఇప్పుడైతే ఇది అంతా కూడా మిక్స్ చేస్తున్నాను. మిక్స్ పాయసం గారెలు అయితే వేయడానికి మిన్ను అయితే పడుకోబెట్టాను. వాడు ఉంటే ఏ పని అవ్వదని చెప్పి ఇక పడుకోబెట్టేసి అయితే గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూస్తూ ఉండండి. ఇటేమో చట్నీ ప్రిపేర్ అయితే చేస్తున్నాను గారెల్లోకి. చట్నీ లేకుండా అయితే తినలేము కదా. చికెన్ కర్రీ అయితే ఈరోజు అయితే వండలేదు. ఇగోండి గారెలు అయితే వేస్తాను, ఇంకా వేస్తున్నాను, కొంచెం పిండి ఉంది. ఇదిగోండి చట్నీ అయితే ప్రిపేర్ చేయడానికి అయితే ఇలా చేశాను.
నేనైతే సింపుల్గా అయితే ఇలా శారీ కట్టేసుకున్నాను. ఇక అయితే పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాము చూడండి.
ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. దీపాలన్నీ కూడా ప్రతి చోటన ఎక్కడెక్కడ పెట్టాలో అక్కడ ఇక్కడైతే పెడుతున్నాను. ముగ్గు మీద అయితే ఐదు అయితే పెట్టాను. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. ముగ్గు మీకు నాకైతే నచ్చింది, మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి, ఓకేనా? మిన్ను నేను అయితే ఫోటోలకి స్టిల్స్ ఇస్తున్నాం వీడియో తీసుకుంటూ. ఇక అయితే మా దీపావళి అయితే చాలా బాగా జరిగింది. మీరు ఎలా జరుపుకున్నారో కింద అయితే కామెంట్ చేయండి, ఓకేనా? ఇక పూజను నేను వేసిన ముగ్గు అయితే చూపిస్తున్నాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. ముగ్గు అయితే చూడండి, డెకరేషన్ అంతా కూడా చేశాను. మిన్నుని పడుకోబెట్టి అయితే ముగ్గు అయితే వేసాను. ఇక అయితే ఇక తినడానికి అయితే కూర్చున్నాం.
ఇదిగోండి, ఇక
ఇవి తినేసి అయితే ఇక మేము తర్వాత అయితే క్రాకర్స్ అయితే కాల్చాము. మా హస్బెండ్కి ఆ రోజు కూడా డ్యూటీ అయితే వేశారు.
అదేమో బాక్స్లో ఉంది.
నైట్ ట్వెల్వ్కి అయితే వచ్చాడు ఆ రోజున. ఎయిట్ థర్టీ వరకు, ఎయిట్ థర్టీకి వెళ్ళి తర్వాత నైట్ ట్వెల్వ్కి అయితే వచ్చాడు. చూడండి, ఇక్కడైతే క్రాకర్స్ అయితే పేలుస్తున్నాము.
అది లేలగదేమోనే వదిలేపోయి.
ప్రతిదీ కూడా చూడండి. మా ఎదరు బ్లాక్ వాళ్ళు మేము కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ టపాసులు అయితే పేల్చాము చూడండి.
ఇది అక్కడే వేస్తున్నారు పైన.
అయిపోయిందా? ఎనిమిది అయిందా? చూడు టైం పావుతక్కువ ఎనిమిది. తీసుకో. అలాగే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు లేరుగా.
మిన్ను అయితే ఫుల్గా భయపడుతున్నాడు దీపావళికి.
వాళ్ళు అక్కడ పిచ్చి పిచ్చి ఆడితే ఈడికేంటి.
అయిపోయిందా? ఇది అగ్గిపెట్టి వత్త వత్త దానికి వెలిగించు. పేలదు పేలదు, వెలిగించు వెలిగించేమదా.
అది
ఆపేనా ఇది?
అవి
తీసుకో.
హ్యాపీ దివాలి.
రా. అదిగో అదిగో రా ఇట్రా ఇదిగో.
లేగు. దీపావళి అయితే అయిపోయింది. ఇక ఇక అయితే మిన్ను అయితే తెగ భయపడ్డాడు. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక please like and share and subscribe. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? చెప్పు ఓకేనా? మిన్ను అయితే ఫుల్గా భయపడ్డాడు. Okay friends, bye bye.